యోహాను రాసినట్టు మొదటి లేఖ 4వ అధ్యాయము 8 నుండి 10 వరకు పవిత్ర వచనములు. దేవుడు ప్రేమస్వరూపుడు కనుక ప్రేమింపనివాడు దేవుని ఎరుగడు, ఎరుగనివాడే. ఆయన ద్వారా మనము జీవము పొందగలుగుటకై దేవుడు తన ఒకే ఒక కుమారుని ఈ లోకమునకు పంపెను. దేవుడు మనపై తనకు గల ప్రేమ ఇట్లు ప్రదర్శించెను. మనము దేవుని ప్రేమించితిమని కాదు, ఆయన మనను ప్రేమించి మన పాపములకు విమోచకునిగా తన కుమారుని పంపెను. ప్రేమ అనగా ఇట్టిది. ఇది ఏలిన వారి వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
అందరం కూర్చుందాం ప్రియులారా, దయచేసి. మీకందరికీ ఒక ప్రశ్న ప్రియులారా, ప్రారంభములోనే. యేసు ప్రభువు నిజంగా మనల్ని రక్షించాలి అంటే, పరలోక తండ్రి మనల్ని కాపాడాలి అంటే, మన పాపాల నుండి విమోచించాలి అంటే యేసు ప్రభు ఖచ్చితంగా సిలువలో చనిపోవలసిందేనా? వేరే మార్గం ద్వారా దేవుడు మనల్ని రక్షించలేడా? రక్షించగలడా? రక్షించలేడా? మరి ఎందుకని దేవుడు పరలోక తండ్రి తన కుమారుని యొక్క సిలువ మరణము ద్వారానే, అది కూడా క్రూరాతి క్రూరమైనటువంటి ఆ మరణము ద్వారానే మనల్ని రక్షించాలని ఎందుకు కోరుకున్నాడు? దేవుడు మనల్ని రక్షించాలి అనుకుంటే చాలా మార్గాలు ఉన్నాయండి దేవునికి, కాదంటల్లా. ఇక్కడ నేను దయచేసి పొరపడమాకండి, నన్ను అపార్థం చేసుకోమాకండి. దేవుడు ఎన్నుకున్నటువంటి ఆ మార్గం ఉంది చూడండి, సిలువ మార్గం, అది తప్పు అని నేను అంటల్లా. నో, నేను అది తప్పు అని అంటం లేదండి. అదేవిధంగా ప్రియులకు దేవుని బిడ్డలారా, Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. దేవుడు మనల్ని రక్షించాలి అంటే, రక్షించాలి అనుకుంటే చాలా మార్గాలు ఉన్నాయండి.
ఇక్కడ దేవుడు ఎన్నుకున్నటువంటి తన కుమారుని యొక్క సిలువ మరణం అనేటువంటిది సరి అయింది కాదు అని నేను అంటల్లా. నేనెంతటి వాడినండి ఆ మాట అంటానికి. అది దేవుడు ఎన్నుకున్నటువంటి ఆయన దృష్టిలో అది శ్రేష్టమైన మార్గం అండి. ఆయన దృష్టిలో అది ఏకైక మార్గం ప్రియులారా. ఆయన ఎన్నుకున్న మార్గం అది. మనం ఎవరం కూడా కాదనలేం. అది దేవుడు ఎన్నుకున్న మార్గం. ఏది? మనల్ని కాపాడటానికి తన కుమారుడు ఈ లోకంలోనికి రావాలి. ఈ లోకంలోనికి వచ్చి నీ కొరకై నా కొరకై శ్రమలు పొందాలి, పాటులు పొందాలి, సిలువలో భయంకరమైన వేదనలు పొందాలి, చివరికి మన కొరకై ఆయన సిలువలో మరణించాలి. దేవుడు ఎన్నుకున్న మార్గం ఇది. కానీ మన ప్రశ్న ఏంటంటే, ఆయన ఇక వేరే మార్గం కూడా మనం కాపాడలేడా? వేరే మార్గాలు లేవా అంటే తప్పనిసరిగా వేరే మార్గాలు ఉంటాయండి. కానీ ఎందుకని దేవుడు సిలువ మార్గాన్నే ఎన్నుకున్నాడు? ఎందుకని దేవుడు తన కుమారుడు ఈ లోకానికి రావాలి, తన అద్వితీయ కుమారుడు, తన ఏకైక కుమారుడు ఈ లోకానికి రావాలి, ఈ లోకంలోనికి వచ్చి శ్రమలు పొందాలి, పాటులు అనుభవించాలి, సిలువను మొయ్యాలి, సిలువలో భయంకరమైనటువంటి మరణాన్ని పొందాలి, మరణించిన తర్వాత మూడవ నాడు సజీవుడిగా లేవాలి అని ఎందుకు ఎన్నుకున్నాడు అంటే, ఆ కఠినమైనటువంటి, ఆ క్రూరమైనటువంటి, ఆ భయంకరమైనటువంటి, ఆ నీచమైనటువంటి ఆ పదాన్ని కూడా వాడుతున్నానండి. అలనాటి ప్రకారం చూస్తే ఆ మార్గాన్ని దేవుడు ఎందుకు ఎన్నుకున్నాడు అంటే, ఇప్పుడు దయచేసి వినండి పిల్లారా, అట్లాగైనా కానీ, ఆ విధంగానైనా కానీ, ఆ రీతిగానైనా కానీ దేవుని యొక్క ప్రేమ మన మీద ఎంత గొప్పదో మనం అర్థం చేసుకుంటామని. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. ఆ క్రూరమైన మరణాన్ని తన కుమారుడు అనుభవించటము ద్వారా దేవుడు నా కొరకై తన ప్రియమైన కుమారుణ్ణి ఇంతగా త్యాగం చేశాడా? నన్ను రక్షించటము కొరకై, నా పాపం నుండి నన్ను విమోచించటము కొరకై, సాతానిక బంధకాల నుంచి, సాతానిక చెరసాల నుండి, పాపపు యొక్క సంఖ్యల నుండి నన్ను విడిపించటము కొరకై దేవుడు నా కొరకై సిలువలో మరణించాడా? దేవుని యొక్క ప్రేమ నా మీద ఇంత గొప్పదా అని దేవుని ప్రేమని మనం అర్థం చేసుకోవడానికి, దేవుని ప్రేమ మన మీద వ్యక్తపరచటానికి దేవుడు ఎన్నుకున్న మార్గం ఈ సిలువ మార్గం ప్రియులారా. Hallelujah, praise the Lord, praise the Lord. వాక్యాన్ని జాగ్రత్తగా ఆలకించండి ప్రియులకు దేవుని బిడ్డలారా. ఏమంటున్నాడు? యోహాను రాస్తున్న మొదటి లేఖ 4వ అధ్యాయము 9వ వచనం ఈ విధంగా సెలవిస్తూ ఉంది. ఆయన ద్వారా మనము జీవమును పొందగలుగుటకై దేవుడు తన ఒకే ఒక కుమారుని ఈ లోకమునకు పంపెను. ఆ తర్వాత మాట జాగ్రత్తగా వినండి పిల్లారా. దేవుడు మనపై తనకు గల ప్రేమను ఇట్లు ప్రదర్శించెను. ఏం చేశాడండి? మన మీద తనకున్న ప్రేమని ఈ రీతిగా ప్రదర్శించాడు పిల్లారా, తెలియజేశాడు, మనకి వ్యక్తపరచుకున్నాడు. మన మీద ఆయనకున్నటువంటి ప్రేమ ఎంత గొప్పదో ఆయన తన కుమారుని త్యాగం చేయటము ద్వారా దేవుడు మనకి తెలియజేస్తున్నాడు పిల్లారా. బిడ్డా, నా ప్రియమైన కుమారుడా, నా ప్రియమైన కుమార్తె, నీ పాపము కారణముగా, నీవు చేసిన చెడు క్రియల కారణముగా నీవు మరణించవలసి ఉన్నది. ఆత్మీయమైన చావును కొని తెచ్చుకున్నావు. కానీ నా ప్రేమ నీ మీద ఎంత గొప్పది అంటే, నా ప్రేమ నీ మీద ఎంత హద్దులు ఎల్లలు లేనటువంటిది అంటే, ఇదిగో నీకోసం నా ప్రియమైన కుమారుని ఈ లోకానికి పంపిస్తున్నాను. పంపించటం మాత్రమే కాదు, ఆయన సిలువలో నీ కొరకై మరణిస్తున్నాడు. మరణించటం మాత్రమే కాదు, ఆయన సమాధిలో 3 రోజుల పాటు నీ కొరకై ఉంటున్నాడు. ఆ విధంగా ఉండటం మాత్రమే కాదు, మూడవ నాడు సజీవుడై లేచి ఉన్నాడు. Hallelujah, praise the Lord, praise the Lord. ఆ ప్రేమను మనం అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఆ దేవుని యొక్క ప్రేమను మనం అర్థం చేసుకోవాలి. ఇది ప్రధానమైనటువంటి కారణం ఎందుకు యేసు ప్రభు సిలువలో శ్రమలు పొంది మరణం పొంది మూడవ నాడు సజీవుడిగా లేచాడు. ఎందుకు ఈ కార్యాన్ని, ఈ పద్ధతిని, ఈ క్రమాన్ని దేవుడు ఎంచుకున్నాడు అంటే తన ప్రేమను మన మీద చూపించటానికి, మనం అర్థం చేసుకోవడానికి. ప్రియులారా, వాక్యాన్ని చదువుకుంటే 9వ వచనం మరొకసారి, ఆయన ద్వారా మనము జీవమును పొందగలుగుటకై దేవుడు తన ఒకే ఒక కుమారుని ఈ లోకమునకు పంపెను. ఎందుకంట ముఖ్యమైన మాట ఇక్కడ వస్తుందండి, జాగ్రత్తగా ఆలకించండి. దేవుడు మనపై తనకు గల ప్రేమను ఇట్లు ప్రదర్శించెను. ఏం ప్రదర్శించాడంటండి? మన మీద తనకున్నటువంటి ప్రేమని ఈ రీతిగా ప్రదర్శించాడు పిల్లరా. ఆ తరువాత మాటలో మనము దేవుని ప్రేమించటమని కాదు, ఆయనే మనల్ని ప్రేమించి మన పాపములకు విమోచకునిగా తన కుమారుని ఈ లోకానికి పంపాడు. ప్రేమ అంటే ఇది. ఇది నిజమైన ప్రేమ ప్రియులకు దేవుని బిడ్డలారా. ప్రేమ అంటే ఇది. ఇదిగో ఇది నేర్పించటానికి ప్రియులారా తన కుమారుని మన కొరకై ఈ లోకానికి పంపించాడు. Praise the Lord, praise the Lord, praise the Lord. మనందరికీ కూడా అలెగ్జాండర్ మహారాజు తెలుసండి. ప్రపంచాన్ని ఏలినటువంటి, గడగడలాడించినటువంటి గొప్ప చక్రవర్తి. ఆ కాలములో, ఆయన జీవించినటువంటి కాలములో ఉన్నటువంటి ప్రపంచాన్ని మొత్తాన్ని కూడా గెలిచినటువంటి మహా గొప్ప చక్రవర్తి ప్రియులకు దేవుని బిడ్డలారా. ఒక రోజునట ఈ చక్రవర్తి, అలెగ్జాండర్ చక్రవర్తి ఒక చిత్రకారుణ్ణి పిలిచి, ఆ రోజుల్లో ఫోటోలు లేవుగా, స్మార్ట్ ఫోన్లు లేవుగా నీకు నాకు ఉన్నట్లుగా. ఈ రోజుల్లో ఏంటంటే సెల్ఫీ లోకం అండి. ఏంటిది? ఏ లోకం? సెల్ఫీ లోకం. సెల్ఫీ చేసేటప్పుడు ఎవరిని తీసుకుంటామండి? మనమే తీసుకుంటాం. స్వార్థం కనపడుద్ది అందులో. ఏం కనపడుద్ది? స్వార్థం. హల్లెలూయా, హల్లెలూయా. అలెగ్జాండర్ జీవించినప్పుడు ఫోటోలు లేవండి, కెమెరాలు లేవు, స్మార్ట్ ఫోన్లు అంతకంటే లేవు. కాబట్టి నీ ఫోటోను తయారు చేయాలంటే ఎవరో ఒక వ్యక్తి నిన్ను కూర్చోబెట్టి నీ బొమ్మ గీయాలి. ఇది ఒకటే మార్గం అన్నమాట, చిత్రకారులు అన్నమాట. అలెగ్జాండర్ మహారాజు ఒక రోజున ఒక మంచి చిత్రకారుణ్ణి పిలిచి, ఒక బొమ్మలు వేసేటువంటి వాడిని పిలిచి అతనితో అన్నాడు, నాదొక మంచి ఫోటోని, అందమైనటువంటి బొమ్మని గీయవయ్యా అని చెప్పాడు. అందమైనటువంటి బొమ్మని గీయవయ్యా అని చెప్పాడు. ఆ రాజుగారిని కూర్చోబెట్టి ఇతడు బొమ్మ గీయటం మొదలుపెట్టాడు. రాజుగారి యొక్క బొమ్మ గీయటం మొదలుపెట్టాడు. కానీ రాజుగారు, అలెగ్జాండర్ రాజుగారు యుద్ధాలు చేసి చేసి ఒకానొక యుద్ధంలో తన శత్రువు ప్రియులారా తన ముఖం మీద ఘాటు పెట్టాడండి. తన ముఖం మీద ఏం చేశాడు? ఘాటు పెట్టాడు. ఇక్కడ అలెగ్జాండర్ మహారాజుకు ఒక పెద్ద గాయం ఉందంటండి. ఆ నల్లటి మచ్చ ఉండేదంటండి. ఆ యుద్ధంలో తనకు కూడా కత్తిఘాటు తలిగిందంటండి. అయితే ఈ చిత్రలేఖకుడు, ఈ చిత్రకారుడంట ఏమన్నాడంటే, మహారాజా మీరు ఒక కుర్చీ మీద జాగ్రత్తగా కూర్చోండి, మీ గడ్డం మీద, ఎక్కడండి ఈ గడ్డం మీద ఒక గాయపడినట్లు మచ్చ ఉంది కదా, కత్తి ఘాటు ఉంది కదా, మీరేం చేస్తారంటే మీ చేతిని చాలా సుతారంగా ఇలా ఉంచి కూర్చోండి మహారాజా అని చెప్పాడంటండి. తెలివైనటువంటి చిత్రకారుడు ఆ గాయం మీద ఏలు పెట్టి ఇలా కూర్చొని ఉండండి మహారాజా, నేను మీ యొక్క బొమ్మని గీస్తాను అని చెప్పాడు. ఆ రీతిగా తన యొక్క వేలుని ఆ గాయం మీద ఉంచేటట్లుగా చేసి ఈ చిత్రకారుడు అలెగ్జాండర్ మహారాజు యొక్క అతి సుందరమైనటువంటి బొమ్మని తన యొక్క గాయాన్ని కప్పిపుచ్చేటట్లుగా, గాయము కనబడకుండా, గాయం ఇతరులకి తెలియకుండా, గాయం ఇతరులకి కనబడకుండా సుందరమైనటువంటి అలెగ్జాండర్ మహారాజు యొక్క చిత్రాన్ని, చిత్రపటాన్ని గీశాడంట ప్రియులారా. రాజు అన్నాడట, శభాష్ శభాష్ అని చెప్పి అతన్ని బాగా బహూకరించి అతనితో అన్నాడట, నా లోపాన్ని నా వేళ్ల మధ్యలో దాచిపెట్టావయ్యా నీవు అని చెప్పాడట. నా లోపాన్ని నా వేళ్ల మధ్యలో నీవు దాచిపెట్టావయ్యా అని చెప్పావట. క్రీస్తునాథుని యందు ప్రియులకు దేవుని బిడ్డలారా, నీ బొమ్మని నా బొమ్మని, నీ చిత్రపటాన్ని నా చిత్రపటాన్ని గీచినటువంటి ఆ యేసయ్య, నిన్ను నన్ను సృష్టించినటువంటి ఆ కరుణామయుడు, ఆ దయామయుడు ప్రియులారా, నీ పాపాన్ని నా పాపాన్ని ఆయన చేతి గాయాల మధ్యలో దాచుకున్నాడు ప్రియులారా. Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. నీ పాపం నా పాపము కనబడకుండా ఉండటము కొరకై, నీ పాపాన్ని నా పాపాన్ని కడిగి వేయటము కొరకై ఆయన చేతి గాయాలు ప్రియులారా నిన్ను నన్ను కూడా దాచుకుంటున్నాయి ప్రియులారా. పంచగాయాలు కూడా దాచుకున్నటువంటి దేవుడు ఆయన ప్రియ. నీవు నేను పాపము చేసి, నీవు నేను పాపంతో నిండిపోయి, నీవు నేను కూడా చెడుతో నిండిపోయి ఉండగా, చెడు కార్యాలతో నిండిపోయి ఉండగా, లోపము ఇష్టముగా, ఎలాగండి లోపాలతో నిండి ఉండగా యేసయ్య ఏం చేశాడో తెలుసా? నిన్ను నన్ను కూడా నీ పాపాన్ని నా పాపాన్ని, నీ లోపాన్ని నా లోపాన్ని తన పంచగాయాలలో దాచుకున్నాడు. అలెగ్జాండర్ మహారాజు ముఖం మీద ఉన్నటువంటి గాయాన్ని తన యొక్క వేలితోటి కప్పిపుచ్చితే యేసయ్య నీ పాపాన్ని నా పాపాన్ని దేనితో కప్పిపుచ్చుతున్నాడండి? తన యొక్క పంచగాయాలలో దాచుకుంటున్నాడు పిల్లారా. ప్రపంచంలో ఉన్నటువంటి సకల మానవాళి యొక్క పాపాలని కూడా తన గాయాలలో దాచుకొని మన పాపాలను ప్రియులారా, మన వ్యాధులని, మన బాధలని తన గాయాల ద్వారా ఆయన స్వస్థపరుస్తూ ఉన్నాడు. Hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. పేతురు రాసినటువంటి మొదటి లేఖ, పేతురు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము, పేతురు రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయము 24వ వచనాన్ని చదువుకున్న పిల్లారా, చదవండి ఎవరన్నా ఒకళ్ళు. మనము పాపమునకు మరణించి నీతికి జీవించున్నట్లుగా ఆయన మన పాపములను తనపై ఉంచుకొని సిలువకు చేర్చెను. చదవమ్మా.
ఆయన పొందిన గాయము
ఆయన పొందిన గాయముల చేత మనము స్వస్థత పొందితిమి.
మీరు స్వస్థత నొంది.
Hallelujah, praise the Lord, praise the Lord, hallelujah, hallelujah. నాతో ఏకీభవించి ఈ చిన్న ప్రార్థనలో ఆ దేవుని వేడుకోవటానికి ప్రయత్నం చేద్దాం. సర్వశక్తి గల సర్వేశ్వర, ఈ సమయంలో ప్రభువా నీ సన్నిధిలో ఉండి నీ వాక్యాన్ని ఆలకించేపటి వరకు కూడా నిన్ను స్తుతించి నీ నామాన్ని మహిమపరచుకునేటువంటి గొప్ప దీవెన మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్ర.
స్తోత్రం, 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 స్తోత్రమయ్యా, స్తోత్రం,
యేసు రాజా, మీరు దివ్య కారుణ్య ప్రభు.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
నీ హృదయం మా కొరకే తప్పిస్తూ ఉంది తండ్రి.
అవును ప్రభా, స్తోత్రం,
నీ ప్రేమను తెలుసుకోవాలి, నీ కారుణ్యాన్ని పొందుకోవాలి, నీ దీవెన పొందుకోవాలి.
స్తోత్రం, అవును తండ్రి, అవును ప్రభు,
నీ బిడ్డలమైన మేము నీ నుండి దూరమైపోకూడదు అని వేయి ఆశలతో ప్రభువా, అపారమైన ప్రేమతో మా వద్దకు వస్తున్న దేవా నీకు స్తోత్రం.
స్తోత్రం, అవును, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
తండ్రి, ఈనాడు నీ సన్నిధికి వచ్చిన నీ బిడ్డలను దీవించండి నాయన, ఆశీర్వదించు తండ్రి.
స్తోత్రమయ్యా, స్తోత్రం, స్తోత్రం. దీవించి ఆశీర్వదించు.
మేమందరము కూడా నీ ప్రేమను అర్థం చేసుకొని, నీ కారుణ్యాన్ని అర్థం చేసుకొని, ఆ కారుణ్యాన్ని పొందుకొని 10 మందికి ఆ కారుణ్యాన్ని పంచే బిడ్డలకు మమ్మ దీవించండి.
స్తోత్రం, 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 స్తోత్రం. దీవించు,
నీ ప్రేమను పంచే బిడ్డలకు మమ్మ దీవించండి.
దీవించు.
నీ సన్నిధిలో ఉన్న ప్రతి బిడ్డను, వారి తలంపులను, వారి ఉద్దేశాలను, వారి కోరికలను తీర్చమని మా నాథుడైన దివ్యస్త ప్రసాద ప్రభు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అన్నిటి. ఆమేన్.